హాయ్ ఫ్రెండ్స్, హోటల్ స్టైల్లో బొంబాయి రవ్వ ఎలాగ చేసుకోవాలని ఈ వీడియో చూద్దాము. టిఫను బొంబాయి రవ్వతో ఉప్మా. ముందుగా ఒక కళాయి పెట్టుకొని కళాయిలో మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాలి ఫ్రెండ్స్. ఆయిల్ వేడెక్కిన తర్వాత పల్లీలు అందులోకి వేయాలి ఆయిల్లోకి. అలాగ ఆయిల్లో గంటతో తిప్పాలి, అవి మాడిపోకుండా దోరగా వేయించుకోవాలి. ఇవి దోరగా వేగినాయి ఫ్రెండ్స్, ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇవి వచ్చేసి ఒక గిన్నెలోకి తీసుకునే తర్వాత మనము ఒకటి దాచే జీడిపప్పు కూడా ఇదే ఆయిల్లో మనం వేయాలి. ఒక సెకండ్ అట్లా తిప్పాలి అంతే ఆయిల్ వేసి. జీడిపప్పు అలాగ వేయాలి, అలాగే కొన్ని ఒట్టి దాచి వేయాలి. ఈ ఊరికి ఆయిల్ తిప్పాలి, ఎక్కువసేపు పెడితే మాడిపోతాయి. అలాగ దోరగా కాగితే చాలు. ఇవి వచ్చేసి కూడా ఒక ప్లేట్లో తీసుకుందాము.
మనం ఇప్పుడు వచ్చేసి టిఫిన్ కోసము పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాము. ఆయిల్లోకి వేయాలి ఫ్రెండ్స్. రెండు ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాము, అందులో ఆయిల్లోకి వేయాలి. అలాగున అలాగే రెండు పచ్చిమిరపకాయలు కూడా వేయాలి. ఇందులో మనము కొద్దిగా జీలకర్ర వేయాలి. ఇవన్నీ ఒక్క నిమిషం మగ్గాలి ఫ్రెండ్స్. కొద్దిగా పసుపు వేసి ఒక స్పూన్ పసుపు వేయాలి. పసుపు వేయడం బట్టి బాగా కలర్ వస్తుంది. బొంబాయి రవ్వ కాబట్టి పసుపు వేసి కూడా బాగా టేస్ట్ ఉంటుంది. అందుకని ఒక స్పూన్ పసుపు వేసినాను. పసుపు వేసిన తర్వాత అలాగే ఒక్క నిమిషం పెట్టాలి. మగ్గాలి కాబట్టి ఆనియన్స్ మగ్గినాయి ఫ్రెండ్స్. అలాగన ఇప్పుడు వచ్చేసి మనము కొలత ప్రకారము నీళ్ళు పోసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసి ఒక గ్లాస్ నేను బొంబాయి రవ్వ వేసినాను. ఇప్పుడు ఇందులో మనము మూడు గ్లాసుల వాటర్ పోసుకోవాలి. ఈ బొంబాయి రవ్వకు వాటర్ కొద్దిగా ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. వాటర్ పోసిన ఆ వాటర్ అంతా బాగా ఉడకాలి. రెండు నిమిషాలు అలాగే పెట్టాలి. కొద్దిగా సాల్ట్ వేయాలి. మనము జీడిపప్పు వేయించి పెట్టుకున్నాం కదా, అవి కూడా అందులోకి వేయాలి కళాయిలోకి. మూత పెడదాము. ఇప్పుడు మూత తీద్దాం ఫ్రెండ్స్. అలాగా ఉడుకుతుంది. మనం ఇప్పుడు బొంబాయి రవ్వ పోసుకోవాలి అందులోకి.
అలాగ బొంబాయి రవ్వ వేసిన తర్వాత ఉంటలు కట్టుకోకుండా అలా గెంటెతో తిప్పుతూనే ఉండాలి, లేకపోతే ఉంటలు కడుతుంది ఎమ్మడే. అదంతా దగ్గరకు కావాలి ఫ్రెండ్స్. దగ్గరకు అయింది అలాగున బాగా వచ్చింది కలరు. అలాగ మెతుకుగా వచ్చింది ఫ్రెండ్స్. మనం వాటర్ ఎక్కువ వేసినాం కాబట్టి బాగుంది. ఇందులోకి పప్పు పల్లీలతో చట్నీ చేసినాను. పల్లీల చట్నీ అయితేనే బాగుంటుంది, పప్పుల పొడి బాగుండదు. అందుకని పల్లీల చట్నీ చేసిన దీంట్లోకి. అడిగేమంటలేదు, బాగుంది. అంతే ఫ్రెండ్స్, హోటళ్ళ స్టైల్లో బొంబాయి రవ్వతో టిఫిను.